హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నది మన చిన్నప్పుడు మన అమ్మమ్మ నానమ్మలు మనకు తినిపించిన అద్భుతమైన ఆహారం. ఈ వీడియో మీరు చూసిన తర్వాత ఇది మీలో ఎంతమందికి ఇష్టమో, ఇలా ఎంతమంది తింటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు మన ఇంట్లో చేసుకున్న చపాతీలు మిగిలిపోతుంటాయి కదా, ఇలా ఒకటి రెండు చపాతీలు మిగిలిపోయినప్పుడు మరుసటి రోజు ఇలా breakfast గా లేదా snacks గా తీసుకుంటే భలే ఉంటాయి ఫ్రెండ్స్. ముందుగా గోరువెచ్చని పాలు లేదా కాచి చల్లార్చుకున్న ఒక గ్లాస్ పాలను తీసుకోవాలి. bellam చిన్న ముక్కలుగా చేసుకొని రెండు లేదా మూడు స్పూన్లు తీసుకోవాలి. గ్లాస్ పాలలో మూడు స్పూన్ల bellam వేసి బాగా కలుపుకొని bellam కరిగే వరకు పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. bellam కరిగేలోపు మిగిలిపోయిన చపాతీలను కత్తితో లేదా చేతితో ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మేము రెండు చపాతీలను చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాం. పక్కన పెట్టుకున్నటువంటి పాలను ఇలా ఒక గిన్నెలోకి వడగట్టుకోవాలి. ఈ పాలలో చపాతీ ముక్కలను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఐదు నుండి పది నిమిషాల పాటు నానేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత తింటే కమ్మగా భలే ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.